హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ నిన్న పెట్టాం కదండి, చాలా మంచి రిప్లై ఇచ్చారు. Thank you అండి అందరికీ కూడా. అయితే ఇవాళ కూడా ఐదు వందలు పదిహేను వందలు అన్నాను ఇందాక నేను, ఐదు వందలకు మూడు అనేగా five hundred అన్నాను.
Five five hundred
ఐదు వందలకు మూడు శారీస్. మళ్ళీ ఇవాళ కూడా ఒక వీడియో పెడతానండి, చూడండి. అయితే నిన్నటివి వితౌట్ బ్లౌజ్ అండి, ఇవాళ విత్ బ్లౌజ్ కూడా వస్తాయి. డ్యామేజ్లో అండి ఇవి, కానీ క్లాత్ చాలా బాగుంటుంది. మూడు వందల ఎనభై రూపాయలు డ్యామేజ్లో అమ్మిన చీరలే ఇవన్నీ కూడా. మీకు ఇవాళ ఐదు వందలకు మూడు శారీస్ ఇస్తానండి, ఓకేనా? డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చెప్తాను. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చిందండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు. కాకపోతే మీరు చీర కొలత వేయించుకొని బ్లౌజ్ తీసేసేయండి, ఓకేనా? ఐదు వందలకి మూడు శారీస్ అండి, ఒకటి రెండు ఇవ్వను, ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళా మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా మన వీడియోస్ వెంట వెంటనే వస్తూనే ఉంటాయండి, మీరు చూస్తూ ఉండండి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి, ఓకేనా? శారీ అయితే బాగుందండి. ఐదు వందలకి మూడు మూడు శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నిన్నైతే చాలా బాగా తీసుకున్నారండి కూడా, అందరూ కూడా చాలా బాగా తీసుకున్నారు. పొద్దున్నుంచి చాలామంది మెసేజ్లు పెట్టారండి. అంటే యాక్చువల్గా నిన్న చూడని వాళ్ళు ఉంటారు కదండి, ఆ చీరల కోసం చాలామంది మెసేజ్లు పెట్టారు. లేవు. ఇవాళ వీడియో చూస్తే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. డ్యామేజ్లో శారీసే కానీ డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి శారీస్ వస్తాయండి. ఇవి ఐదు వందలకి మూడు శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి రెడ్ కలర్ అండి, సన్న పువ్వులు. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. డ్యామేజ్ వస్తే పర్టికులర్గా చెప్తాను నేను. బ్లౌజ్ అండి, కొంచెం ఎక్కడైనా మా కంటికి కనపడింది మీ కంటికి కనపడితే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. వాళ్ళు రాలేదన్నారు కదా వచ్చింది అని మాత్రం అడగద్దు దయచేసి. ఇవి తేలేదా మార్బుల్ షిఫాన్ శారీస్ తేలా?
ఉన్నాయి, వచ్చి తీసేసా. అడగనున్నాయి.
పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర. ఐదు వందలకి మూడు శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్ అంతే. ఓన్లీ ఐదు వందలకి మూడు శారీస్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఒకటి రెండు అయితే ఇవ్వము. ఇదిగోండి, ఇది కుట్టించుకోవచ్చు అండి, జాయిన్ చేయించుకోవచ్చు. ఇది మార్బుల్ షిఫాన్ అండి, ఇక్కడ కూడా వచ్చింది సేమ్ పొజిషన్లోనే కొంచెం ముందుకి, ఓకేనా? శారీ అయితే రెండు చోట్ల చిన్న చిన్న డ్యామేజ్లు వచ్చాయి. అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళే తీసుకోండి. వచ్చాక మీరు ఇలా ఉంది అలా ఉందని మాత్రం అనొద్దు దయచేసి, ఓకేనా?
Five hundred three saris అంటే ఏమి ఇస్తున్నారండి ఫ్రీ షిప్పింగ్లో అందులో. ఓకే, మనకి ఇప్పుడు ఆషాఢం క్లియరెన్స్ సేల్లో పెట్టాలని చెప్పి పెడుతున్నానండి. ఓకేనా? పళ్ళు ఇలా ఇచ్చాడు గీతలు. ఓకే, ఐదు వందలకి మూడు చీరలు అండి. ఓన్లీ ఐదు వందలకి మూడు శారీస్. ఓకేనా? డ్యామేజ్ వస్తే పర్టికులర్గా చెప్తాను నేను, నాకంటే కనపడితే. ఇదే ఒక డబ్బులు ఇచ్చింది
ఎవరు? రాధిక
రాధికానా? ఇక్కడ లేదా రాధిక?
వచ్చింది. ఏదో ఏదో నెంబర్ అడిగినట్టు,
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి.
ఏదో నెంబర్ అడిగినట్టుంది, ఫోన్పే నెంబర్ ఇది వచ్చింది.
కట్చింగ్లో వచ్చిందండి కొంచెం డ్యామేజ్. కట్టు చెంగు. ఐదు వందలకి మూడు చీరలు అండి.
ఏ శ్రీదేవి అక్క డబ్బులు ఇచ్చింది.
అమ్మాయి గుంటూరు నుంచి వచ్చింది, తీసుకెళ్ళారు రోజు. పళ్ళు. ఐదు వందలకి త్రీ శారీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎందుకు అంటే ఇది మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కదండి. మీరు ఈ షిప్పింగ్ అనేది కూడా ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను. ఓకే, ఇవి కూడా మా చేతి డబ్బులు వేసే ఇస్తానండి చక్కగా మీకు. కాకపోతే ఇది లాంగ్ ఫ్రాక్కి సెట్ అయిద్దండి. ఇదిగోండి ఇలా మరకొచ్చింది, ఓన్లీ లాంగ్ ఫ్రాక్కి సెట్ అయిద్ది. కానీ డిజైన్ అంతా బాగుంది, డ్యామేజీ కాదు, మరకొచ్చిందండి. ఓకే, అడ్జస్ట్ అవుదా నాకు ఓకే కావాలి అనుకుంటే వల్లే పెట్టుకోండి. మళ్ళీ వచ్చాక అలా ఉంది ఇలా ఉంది అని మాత్రం అనొద్దు దయచేసి. ఇది బ్లౌజు, ఇటుకి వేసుకో బ్లౌజ్ కూడా. టిఫిన్ చేయలే మర్చిపోయా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ శారీ లాగా వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఐదు వందలకి మూడు శారీస్ అండి. బ్లౌజ్ బాగుంది, బ్రొకెట్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు, బాగుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. Only five hundred three saris. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి, డ్యామేజ్ వస్తే నేను చెప్తాను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి అందులో. Okay, five hundred three saris అండి. అవి మార్బుల్ షిఫాను, మార్బుల్ షిఫాన్లో ఉన్న వరకు చూపిస్తున్నాను. మీరు ఫోన్లో మాత్రం ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయద్దండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మేము రిప్లై వెంటనే ఇస్తాము, వెంటనే మీరు బుక్ చేసుకోండి. అంతేగాని మీరు కావాలని పెట్టుకొని తర్వాత వేస్తాము అన్న మాట మాత్రం వద్దు, దయచేసి వద్దు. ఇదిగోండి ఇలా వచ్చింది ఇక్కడ. అయితే ఇది మీరు ఏం చేస్తారు అంటే కట్చింగ్లోనే కనుక డ్రెస్సుకైనా కూడా కుట్టు కుట్టించుకోవచ్చు, శారీకైనా ఉపయోగించుకోవచ్చు. కానివ్వండి ఇంతవరకు ముక్క తీయాల్సి వచ్చింది. మీరు డ్రెస్సుకే తీసుకుని డ్రెస్సుకు తీసుకున్నా కూడా బాగుంటుందండి. శారీ అయితే చాలా మెత్తగా ఉంది, అక్కడ ఒక్క చోటే వచ్చింది. ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయొద్దండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మీరు తీసుకుంటారని చెప్పి మేము ఇంకొకరికి రిప్లై ఇవ్వలేమండి, అది మేము అంటుంది. ఓకేనా?
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి, త్రీ శారీస్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇస్తున్నప్పుడు చక్కగా తీసుకోవచ్చండి ఈ శారీస్, అసలు అంత బాగున్నాయి. వెంట వెంటనే బుక్ చేసుకోండి, వెంట వెంటనే మనీ పే చేసేసేయండి. ఎందుకంటే అండి లేట్ చేస్తే మళ్ళీ మేము అది ఉంది వేరే వాళ్ళకి రిప్లై ఇవ్వలేక మీకు చెప్పలేక అట్లా ఉంటుందండి. అదిగోండి డ్యామేజ్ అక్కడ కూడా వచ్చింది, టూ రెండు చోట్ల వచ్చిందండి, అంతే మూడు చోట్ల వచ్చిందా? తీసి పక్కన మేడం. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డిజైన్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
వీటిల్లో ఇంకా చీరలు అన్నాడు కదా అక్కడ అక్కడ ఉన్నాయి.
అక్కడ నువ్వే నువ్వు వస్తావా?
పసుపు ఇల్లు అట్టాంటివి ఉన్నాయి.
అయిపోయినాయి అవన్నీ.
పసుపు కూడా అయిపోయినాయా?
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. వెంటనే బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని లేట్ చేయొద్దండి, లేట్ చేస్తే శారీస్ ఉండవు. ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్లు అస్సలు రావట్లేదు. అయితే ఇవాళ మీరు ఈ రోజులో నేను చా చాలా వీడియోస్ పెడతానండి ఇవాళ. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ వచ్చిందండి.
ఇదిగో.
అదే అదే ఇక్కడ వచ్చింది. ఓకేనా? కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ అంటే ఏమొస్తున్నాయండి ఇవి. చక్కగా రఫ్ కొట్టుకొని కట్చింగ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, వెంటనే తీసేసుకోండి. పళ్ళు, శారీ మొత్తం చిలకపచ్చతో సన్న పువ్వులు ఇస్తాడు, బాగుంది. మార్బుల్ షిఫాన్ అండి శారీ, క్వాలిటీ కూడా చాలా రబ్బర్లా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఇప్పుడు ఆషాడం క్లియరెన్స్ సేల్ అండి, అంతే. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ వచ్చాయి ఏమీ కాదు, మేము ఎక్కువ పెట్టే కొనుక్కున్నాం, కానీ సంవత్సరంలో ఒకసారి క్లియరెన్స్ సేల్ చేయాలి కదండి, తప్పేదేముంది. అది ఇది బ్లౌజ్. ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అంతా కూడా మంచిగా ఉంది.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. బాగుంది కదా చీర, క్రేఫ్ అండి ఇది. థర్డ్ బ్లౌజ్ అండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. అన్నీ వస్తాయండి, బ్రాస్ వస్తుంది. ఓకేనా? మూడు వందల ఎనభై రూపాయలు అమ్మిన చీర అండి ఇది. ఒక్క పీస్ డ్యామేజ్లోదే మూడు వందల ఎనభై రూపాయలు అమ్మిన పీస్ అండి. ఇది బ్లౌజు. పళ్ళు వచ్చేసి మనకి డ్యామేజ్ అనేది ఇదిగోండి ఇలా మరకంటుకుంది కదా, అది కట్టు చెంగులోనే మనం చెంగు దోపుకున్న దగ్గరలో మరకైతే ఉందండి. ఇది పోవచ్చు పోకపోవచ్చు. త్రీ ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్లో ఫ్రీ షిప్పింగ్లో. ఇది రుద్దినా పో పోయిద్దో పోదో నాకు తెలియదు, కానీ కట్టు చెంగులో కనపడని ప్లేస్, అది కనపడే ప్లేస్ కాదు, కనపడని ప్లేస్.
స్క్రీన్ షాట్ వచ్చినట్టుంది మీద.
ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కనపడుతుంది కదా, బాగుంది కదా చీర, చాలా బాగుంది. మధ్యలో ఎక్కడ డ్యామేజ్ లేదు, ఆ మరక ఒకటేనండి, ఆ మరక అనేది కనపడదు. ఓకేనా? కనపడకపో కనపడినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళే పెట్టుకోండి, మళ్ళీ మాట అనేది రావద్దు, నేను చెప్తున్నాను మళ్ళీ ముందే మీకు. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. నిన్నైతే చాలా బాగా సేల్ అయినాయండి ఆ శారీస్ అయితే. అవి కూడా వాటికంటే ఇంకా బాగున్నాయండి ఇవి. ఓకేనా? చాలా బాగున్నాయి. మీరు చక్కగా చూసుకొని గ్రేడింగ్ చే చక్కగా ఏ చీరైనా బాగుందండి ఇందులో, వదులుకోవద్దు ప్లీజ్. చాలా బాగున్నాయి. ఐదు వందలకి మూడు చీరలు తీసారు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
శారీ వెళ్ళింది కదా బండి.
బ్లౌజ్ ఓన్లీ ఐదు వందలకి మూడు శారీస్ అండి. సేమ్ పీసే కదా.
మీ మెసేజ్ మాకు వస్తుంది, మేము పెడితే మీకు రావట్లేదు.
ఇలాంటిది.
ఒక్క నిమిషం. అక్క, ఎంతకి ఆ శారీ నువ్వు చెప్పింది ఎంత కాస్ట్?
ఏంది మాది Thirteen hundred.
చీర చీర.
Thirteen hundred వేయండి మేడం. అది పెట్టింది ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. మీరు అడిగారని థర్టీన్ హండ్రెడ్కి ఇంకా ఇస్తున్నాం. మీకు ఓకే అయితే
ఇది కూడా బ్రాసో అండి. బ్రాసో మీద మనకి ఇలా ఇది వచ్చింది గంబం, చాలా బాగుంది.
థర్టీన్ హండ్రెడ్కి అయితే ఇస్తామన్నారండి.
పళ్ళు
ఓకే అయితే వేయండి, లేదంటే
ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. అది ఆషాడం క్లియరెన్స్ సేల్ అండి. ఓకేనా? మీరు ఇది టూ కట్స్ లాగైనా వాడుకోవచ్చు అండి. అంతవరకు ముక్క తీసేసైనా కుట్టించుకోవచ్చు, చేసుకోవచ్చు. లేదు అంటే ఇది కుచ్చిళ్ళలోకి వస్తుందండి చక్కగా. ఒక కుచ్చిళ్ళ దగ్గరే లోపలికి వెళ్ళిపోయిద్ది, ఇబ్బంది ఏమీ లేదు. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి విత్ బ్లౌజ్. చాలా బాగుంది శారీ. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. టైం చూసుకోవట్లేదు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోగాకండి వీటిల్ని. ఓకేనా? డ్యామేజ్ ఏదైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఇక్కడ వచ్చింది, అదిగోండి మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఇక్కడ వచ్చింది, అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. ఓకే, ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బ్లూ కలర్లో ఇలా వస్తుంది. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. చక్కగా ఎక్కడో ఒక చోట అండి, ఒక్కొక్క దానికే తగిలింది డ్యామేజ్ కూడా, అన్ని చోట్లకి అన్నిటికి ఏమీ రాలేదు. ఓకే, బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఆషాడం క్లియరెన్స్ సేల్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. మీకు ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకే, మీరు వెంట వెంటనే బుక్ చేసుకోండి అండి. ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయద్దు. ఓకే, ఇవాళ మీరు తీసే వాటిల్లో ఎవరైతే ఎక్కువ తీస్తారో వాళ్ళకి ఒక గివే తీస్తానండి. ఓకేనా? ఏంటి అనేది కూడా చెప్తాను. పర్లేదు వదిలేసాయి, ఏమైంది? ఇవాళ ఇవాళ నేను పెట్టిన వీడియోల్లో ఎవరైతే ఎక్కువ శారీస్ తీసుకొని ఉంటారో వాళ్ళ నెంబర్లు మా దగ్గర ఉంటాయి కదండి, వాళ్ళకి గివ్వే తీస్తానండి. ఒకటి ఏంటంటే ఇట్లా లాభమని కాదు, ఏదో ఒకటి మాకంటూ మేము చెప్పిన మా వీడియోస్ చూసి తీసుకున్నారు కదండి, దానికోసమే కేవలం. ఓకేనా? కాస్ట్లీ కాస్ట్లీ తీ శారీస్కి గివ్వే తీయడం వేరు, ఇట్లా ఆఫర్లో వేసిన దాంట్లో కూడా గివ్వే తీయడం వేరు కదా. ఖచ్చితంగా నేను గివ్వే కూడా చెప్తాను. ఓకే, ఇప్పుడే చెప్పను. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఇలా ఇలాగే వస్తుంది. బాగుంది కదా చీర.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి వెంటనే మేము రిప్లై ఇవ్వంగానే మీరు తీసుకుంటే ఓకే అండి. తీసుకోకుండా ఫొటోస్ పెట్టడం మాత్రం చేయొద్దు. ఎందుకు అంటే అలా చేస్తున్నారండి, ప్లీజ్ అలా చేయొద్దండి. ఓకేనా? ఇది శారీ అండి. ఫొటోస్ పెట్టి వదిలేస్తే మాకు మీరు తీసుకుంటారన్న ఆశతో వాళ్ళు వాళ్ళకి లేవని చెప్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మీరు తీసుకోక వాళ్ళకి లేవని చెప్పి మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే బాగోదండి. ఓకే, పళ్ళు ఐదు వందలకి త్రీ శారీస్ అండి. ఫైవ్ హండ్రెడ్కి ఓన్లీ త్రీ శారీస్ అండి. ఆషాడం క్లియరెన్స్ సేల్ అండి. యాక్చువల్గా ఇందులో ఒక త్రీ పీసెస్ మాత్రం నిన్నటివి కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ త్రీ పీసెస్ చూపించినా కూడా ఏమంటారంటే ఈ త్రీనే కదా లేవు అంటారండి. అందుకని అది కలిపేశాము. ఈ శారీ నిన్న ఇందాక లేదన్నారు కదా అని అంటారు అనొచ్చు బహుశా. ఈ శారీ వేరే వాళ్ళు పెట్టారు కూడా, అప్పుడు లేదని చెప్పానండి. ఎందుకు చెప్పాను అంటే ఒక రెండు మూడు చీరలు వాళ్ళకి చూపిస్తే నచ్చవండి. ఎవరైనా అంతే కదా, మనమైనా అంతే. ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోవడం వేరు, ఒకటి రెండే ఉన్నాయండి అన్న తీసుకోరు. అందుకే ఇందులో కలిపేశాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, వీడియో చూస్తే మీకు నచ్చితే తీసుకుంటారు. ఓకే, ఏమైంది? కట్చింగేగా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక రకమైన క్రేఫ్ అండి. కట్చింగ్ పైన అంతా కూడా ఇలా ఇలా వచ్చింది. దానికి ఇష్టపడితేనే తీసుకోండి, లేదంటే పెట్టుకోవద్దు. పెట్టుకున్నాక మమ్మల్ని అనొద్దు. ఓకే, క్లాత్ అయితే మీరు బండగేసి బాదండి, వాషింగ్ మిషన్లో వేయండి, ఎలా అయినా ఉతకండి, ఏమీ అవ్వదు. ఓకే, thank you అండి.